అందరికీ నమస్తే అండి. సో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అనేది జరిగిందని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చిట్టుతో పాటు విచారణ చేస్తూ ఉంది. సో దాని ద్వారాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానివ్వండి, మిథున్ రెడ్డి గారిని కూడా వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ప్రధాన సూత్రధారి రాజకేష్ రెడ్డి గారిని కూడా అనేకసార్లు విచారణ చేయడం, ఆయన కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే రాజకేష్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కొన్ని ఆఫీసుల్లో ఏదైతే లిక్కర్ స్కామ్ జరిగిందో దాంట్లో పదకొండు కోట్లు దొరికాయని చెప్పేసి ఆయనకి సంబంధించినటువంటి ఆఫీసుల్లో సోషల్ మీడియాలో కానీ మినిస్టర్ మీడియాలో కానీ ఒక చర్చ అయితే నడుస్తోంది. సో రాజకేశ్వర రెడ్డి గారు ఆయన కోర్టుకు రావడం జరిగింది. ఆయన కోర్టుకు వచ్చిన తర్వాతగా ఏమై ఏదైందంటే ఏదైతే పదకొండు కోట్లు జరిగిందో ఆర్బీఐ ముద్ర ఉంటుంది, అది రెండు వేల ఇరవై నాలుగుకు ముద్రించిందా లేకపోతే ఈ రెండు వేల ఇరవై ఐదుకి ముద్రించిందని చెప్పేసి ఒకసారి మీరు న్యాయవాది గారు మీరు ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి ఆయన న్యాయవాది గారిని అడగడం జరిగింది. అయితే దాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి న్యాయవాది గారు సరే కదా మీరు చెప్పింది కరెక్టే అని చెప్పేసి ఏదైతే సిట్ అధికారులు ఉన్నారో వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే సిట్ అధికారులు దాన్ని వీడియో రూపంలో లేదా ఫోటోల రూపంగా మాకు కోర్టుకు సబ్మిట్ చేయమని చెప్పేసి న్యాయవాదులు కోరటం జరిగింది. నా అక్కడి నుంచి సిట్ అధికారులు వెళ్ళటం, వెళ్ళి వాళ్ళు ఏమీ చేయకుండానే ఆ పదకొండు కోట్లు కూడా బ్యాంకులో డిపాజిట్ చేసామని చెప్పేసి మళ్ళీ న్యాయవాదులకు వచ్చి చెప్పే పరిస్థితి వచ్చిందంటే, సరే మీరు డిపాజిట్ చేశారు కదా, ఏదైతే డిపాజిట్ చేసిన తర్వాత వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారు బ్యాంకు వాళ్ళు, ఆ స్లిప్ చూపించండి అని అన్నాడు గారు. అడిగితే వీళ్ళు ఇంకా స్లిప్ ఇవ్వలేదండి, సరే వాట్సాప్లో అయినా పెడతారు కదా అని చెప్పేసి న్యాయవాదులు అడిగినప్పుడు వీళ్ళు ఇంకా పెట్టలేదండి అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే సోషల్ మీడియాలో కానివ్వండి, మినిస్ట్రీ మీడియాలో కానివ్వండి, కొన్ని ప్రధాన పత్రికా ఛానల్లో కానివ్వండి, రాజకీయాలు చేసుకోవచ్చు. ఎవరైనా సరే రాజకీయాలు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా సరే చేసుకోవచ్చు. నలభై ఏళ్ళ ఇండస్ట్రీ ఉండొచ్చు, యాభై ఏళ్ళ ఇండస్ట్రీ ఉండొచ్చు, ఇదేమి తప్పు పడతాల. అయితే ఇక్కడ కేవలం ఏంటంటే ఇక్కడ లేని లిక్కర్ స్కామ్ తీసుకొచ్చి కొంతమందిని అరెస్ట్ చేయటం, జగన్మోహన్ రెడ్డి గారి దీనికి సూత్రధారి, ఆయన్ని కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి ఒక కుట్రపూరితంగా ఉన్నది లేనట్టు ఏదైతే ఆర్బీఐ ముద్ర ఉంటుందో, అంటే రెండు వేల ఇరవై నాలుగులో ముద్రించినాయా లేకపోతే రెండు వేల ఇరవై మూడులో ముద్రించినాయా అని చెప్పేసి కోర్టు అడిగినప్పుడు సిట్ అధికారులు ఏం చేయాలి, ఆ డబ్బులు బ్యాంకులో డిపాజిట్ చేయకముందే వెంటనే వచ్చి వీళ్ళు ఆ ఫోటోలు తీసి వాళ్ళు న్యాయబద్ధంగా పనిచేసే విధంగా ఉంటే ఆ వెంటనే కూడా కోర్టుకి సబ్మిట్ చేసే పరిస్థితి ఉంటుంది. కానీ వాళ్ళు ఏం చేశారంటే బ్యాంకులో డిపాజిట్ చేసాం సార్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో దీంట్లో చూసుకుంటే అసలు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అనేది ఒక పూటకం ఇంకోలాగానే కనపడుతుంది. ఎందుకంటే ప్రభుత్వ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు అన్యాయం చేశారు, అక్రమం చేశారని చెప్పేసి ఇది ప్రజలకు చూపించి తద్వారా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి ఆయన గౌరవ మర్యాదలకి దెబ్బతీసే విధంగానే ఈ లిక్కర్ స్కామ్ అనేది కనపడుతుంది. ఈ రోజు కూడా మిథున్ రెడ్డి గారు ఇంకా బయటకు రాలేదు. ఎందుకంటే రాజకీయాలు చేసుకోవడం అంటే రాజకీయాలు వేరేలా చేయాలి. కానీ ఏదైతే సిట్ అధికారులు ఉన్నారో వాళ్ళైతే అడ్డంగా దొరికినట్టు కనపడుతుంది. పదకొండు కోట్లు పదకొండు సీట్లు అని చెప్పేసి సోషల్ మీడియాలో వీళ్ళు ఇష్టానుసారంగా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. సో ఈ పదకొండు కోట్లు పెట్టించారా లేకపోతే దాంట్లో ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే రెండు వేల నోటు అనేది గతంలో ఎప్పుడూ రద్దు చేయడం జరిగింది. సో దాంట్లో రెండు వేల నోట్లు కూడా దొరికాయని చెప్పేసి కొన్ని ఫోటోలు అయితే సోషల్ మీడియాలో దొరుకుతాయి. అంటే ఇక్కడ కేవలం మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ కేవలం ఏంటంటే మనం ఏది చేసినా ఏం ఏం చేయకపోయినా సరే న్యాయస్థానాలను బట్టి మనం గౌరవించక తప్పదు. సో ఆ విషయంలో సిట్ అధికారులు మటుకు మాత్రం న్యాయస్థానాల్ని మరి మీరు వెళ్ళండి, వీడియోలు తీయండి, ఫోటోలు తీయండి, ఆ ఫోటోలు తీసి మాకు చూపించండి అని చెప్పేసి న్యాయవాదులు చెప్పినా సరే వాళ్ళు ఆ ఫోటోలు కూడా తీయకుండా వీడియోలు కూడా తీయకుండా ఏదైతే సిట్ అధికారులు ఆ కోర్టులో ఉన్నటువంటి ఒక అధికారి వెళ్ళి వెంటనే మరి ఆ డబ్బుని బ్యాంకులో డిపాజిట్ చేసి ఆ స్లిప్ కూడా కోర్టుకి మీడియాకి చూపించలేదంటే మరి అసలు లిక్కర్ స్కామ్ జరిగిందా లేదని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఉన్నవి లేను ఉన్నవి లేనట్టుగా లేనివి ఉన్నట్టుగా చూపించి ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ పార్టీని, వాళ్ళ మనుషుల్ని ఇబ్బంది చేసే ప్రయత్నం అయితే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ పద్నాలుగు నెలల నుంచి కూడా మాట్లాడుతున్నటువంటి మాగులాంటి వాళ్ళ మీద, చిన్న చిన్న కార్యకర్తల మీద పోస్టింగ్లు పెడుతున్నటువంటి వీళ్ళందరి మీద కూడా ఎన్నో ఇబ్బందులు సృష్టించి పోలీసుల ద్వారాగా ఫోన్లు చేయించి, లేకపోతే కొంతమంది తెలుగుదేశం నాయకులు వాళ్ళ ఇష్టానుసారంగా ఫోన్లు చేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనబడతాయి. ఎందుకంటే ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతూ ఉన్నాను, ఎందుకంటే నిజాన్ని మనం మాట్లాడుతూ ఉన్నాం. అవతల తెలుగుదేశం పార్టీ వాళ్ళకు, జనసేన పార్టీ వాళ్ళకి ఏమవుతుందంటే, సరే వీడు ఎక్స్ట్రాలు చేస్తూ ఉన్నాడు, మనం నిజం చెప్పినా సరే వీడు ఎక్స్ట్రాలు చేస్తూ ఉన్నాడు, వీడిని ఎక్కడైనా దొరుకుతాడు, వీడిని ఇరికించాలి, లేకపోతే మనకున్నటువంటి అధికార బలంతో పోలీసులతో ఫోన్ చేసి బెదిరించాలని చెప్పేసి ఇలాంటి ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సరే ఏంటంటే ఇప్పుడు నేను నాకు ఫోన్లు వచ్చాయా లేదనేది అది నాకు సంబంధించినటువంటి విషయం. అదేంటంటే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం తట్టుకునే విధంగా నిలబడగలగాలంటే అవతల వాడు ఎంత పెద్దవాడైనా సరే, ఆడు ఫోన్ చేసి బెదిరించినా సరే మనం భయపడకుండా నిలబడగలగాలి. ఎందుకంటే అవసరమైతే ఏం చేస్తాడు, మనుషుల్ని పెట్టి ఏదైనా చేయిస్తాడు. అంతకంటే ఇంక చేసేది ఏం లేదు కదా. అయితే ఎంతోమందిని ఇలా భయపెట్టి బాధపెట్టి ఆపించే ప్రయత్నం జరుగుతోంది. పోలీసులను అడ్డం పెట్టుకొని వీళ్ళ కేసులు, వీళ్ళు వ్యవహారాలు ఇవన్నీ సోషల్ మీడియాలో అరెస్టులు, ఇసుక ఎక్కడని చెప్పేసి అడిగినందుకు కేసులు, ఈ తల్లికి వందనం ఎక్కడని చెప్పేసి అడిగినందుకు కేసులు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ కేవలం ఏంటంటే ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది మాత్రం గట్టిగానే అమలు అవుతుంది. ఎందుకంటే అడిగిన ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఎక్కడో ఉండరు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే ఆ ఊర్లలోనే ఎక్కడో ఉండి వాళ్ళందరూ కూడా వీడు మాట్లాడుతూ ఉన్నాడు, వీడిని అవకాశం దొరికింది, లేకపోతే మనమే ఏదో ఒక విధంగా ఈయన్ని ఇరికించాలని చెప్పేసి ప్లానింగ్లు చేసుకుంటూ ఉండి వాళ్ళు దెబ్బ కొట్టే ప్రయత్నాలు అయితే ఎక్కువగానే కనపడుతూ ఉన్నాయి. సో అది నా విషయంలో జరిగిందంటే నేను ఈ వీడియోలో చెప్పకూడదు. ఎందుకంటే మనం మనం మాట్లాడాలనుకున్నప్పుడు మనం మన దగ్గర మనం బయట ఉన్నని చెప్పు కూడా మాట్లాడచ్చు. ఒకవేళ లోపలికి తీసుకెళ్ళి వాళ్ళు చేయాలనుకుంటే అప్పుడు పార్టీ వాళ్ళకి విషయం వెళ్తుంది కాబట్టి అది వాళ్ళు చూసుకుంటారు. అయితే ఇక్కడ కేవలం ఏంటంటే మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలంటే జరుగుతున్నటువంటి రాష్ట్రంలో అన్యాయాలు ఒకటే రెండు కాదు. ఎందుకంటే లిక్కర్ స్కామ్ జరగకపోయినా సరే మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఆయన్ని జైలు పెట్టడం జరిగింది. ఇలాంటి పరిణామాలన్నీ కూడా ఈ రాష్ట్రంలోనే మరి ఎన్నడూ లేని విధంగా జరుగుతూ ఉన్నాయి. సో మనం మాట్లాడాలి అనుకున్నప్పుడు మాట్లాడాలి. సో వాళ్ళు ఏంటంటే ఫోన్ చేసి బెదిరించినా ఇబ్బందులు పెట్టినా సరే మనం మాట్లాడగలం. ఎందుకంటే మనకు కూడా ఇప్పుడు సా మీరు చూస్తున్నటువంటి మీ అందరూ కూడా మనల్ని ఫాలో అవుతూ ఉన్నారు, మనం ఏం చెప్తామని చెప్పేసి మీరు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. సో ఇలాంటప్పుడు మనం ఎవడో ఏదో అన్నాడనో, లేకపోతే ఎవడో ఏదో బెదిరించడనో, లేకపోతే కేసులు పెడతారనో దీని గురించి భయపడకుండా నాకులా మాట్లాడే వాళ్ళకి నేను ఒకటే మాట చెప్తాను, మీరు మాట్లాడుతూ మీరు మాట్లాడండి, మీకు ఖచ్చితంగా పార్టీ అనేది అండగా ఉంటుంది.